పుస్తకాలే తనకు జీవితంలో నిలబడే ధైర్యాన్నిచ్చాయని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. విజయవాడలో ముప్పై ఐదవ పుస్తక ప్రదర్శన కార్యక్రమాన్ని ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ ఎం నాగేశ్వరరావుతో కలిసి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. కోటి రూపాయలు ఇవ్వడానికి ఆలోచించను గాని పుస్తకం ఇచ్చేందుకు ఆలోచిస్తా అని పవన్ పేర్కొన్నారు. పుస్తకం ఇవ్వాలంటే సంపద ఇచ్చినంత మదనపడతా అన్నారు. ప్రపంచంలో అత్యంత గొప్ప విజేతల్లో ఉండే ఉమ్మడి లక్షణం పుస్తకాలు చదవడమేనని ఈనాడు ఏపీ ఎడిటర్ నాగేశ్వరరావు అన్నారు. దురదృష్టవశాత్తు తెలుగులో పుస్తకాలు చదివే వారి సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థికి పన్నెండవ ఏట నుంచే పుస్తకాలు చదవడం అలవాటు చేయాలని, కుదిరితే ప్రభుత్వమే పుస్తక పఠనం తప్పనిసరి చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేశారు.
చదవటం అలవాటైతే గెలవటం అలవాటు అవుతుంది. పన్నెండు కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే ఒక సగటు పుస్తకాన్ని పన్నెండు వేల కాపీలు కూడా అమ్మలేని ఒక దుస్థితి మనకు నెలకొన్నది. అంటే మన బడులు, మన కళాశాలలు, మన విశ్వవిద్యాలయాలు మనకి పుస్తకాన్ని దూరం చేస్తున్నాయి. డిగ్రీ పాస్ అయినటువంటి విద్యార్థి ఒక్క పుస్తకం కూడా చదవకుండానే డిగ్రీ పూర్తి చేస్తున్నారు. ఇట్లాంటి దుస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు. పుస్తకం కొని చదవాలి, పుస్తకాన్ని ఆదరించాలి, పుస్తకాన్ని ప్రేమించాలి, పుస్తకాన్ని ప్రోత్సహించాలి. ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మన విద్యా విధానంలో కూడా పుస్తకాన్ని ఒక భాగం చేయమని వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
కర్ణుడు కవచకుండలాలు ఎలా కోసేస్తే బాధపడతాడో నాకు తెలియదు, కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతాను, ఇవ్వాల వద్దు. అందుకని ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు, ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఇంకో కాపీ కొనిచ్చిస్తాను తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాను. అంత మమకారం నాకు పుస్తకాలు అంటే. పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయావని అనిపిస్తుంది. నేను చదువు ఇంటర్ ఆపేశాను కానీ చదవటం ఎప్పుడు ఆపలేదు నేను ఈ రోజు దాకా.